Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఏడవ తేదీ పదవ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా కలకడ. ఇక్కడ కలకడ చూసుకుంటే ఈ థర్డ్ క్వాలిటీలు, పొడికాయలు అన్నీ కలిపి చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి ఐదు వందల వరకు అయితే పలకడం జరిగాయి. One fifty rupees to five hundred third quality గోలీ. ఇక సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే ఐదు వందల నుంచి ఎనిమిది వందల వరకు అయితే పలకడం జరిగింది. Five hundred rupees to eight hundred second quality Kalakada fifteen K G box. First quality చూసుకుంటే ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీగా అయితే పలకడం జరిగింది. Eight hundred rupees to one thousand rupees first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే ఒక పెద్ద ఐటమే పదకొండు వందలు అయితే టాప్ రేట్ పడింది. ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఏమైనా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇక కోలార్ ఇక్కడ చూసుకుంటే పదహైదు కేజీల చిన్న బాక్సులు ఉంటాయి. ఈ థర్డ్ క్వాలిటీలో థర్డ్ క్వాలిటీలు పొడికాయలు బాగుండేటి చూసుకుంటే రెండు వందల నుంచి ఐదు వందల వరకు అయితే పలకడం జరిగింది. Two hundred rupees to five hundred third quality. ఇక సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే ఆరు వందల నుంచి ఎనిమిది వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలకడం జరిగింది. Six hundred rupees to eight hundred second quality Kolar fifteen K G box. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే ఎనిమిది వందల యాభై రూపాయల నుంచి వెయ్యి వెయ్యి యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీకి అయితే పలకడం జరిగింది. Eight fifty rupees to thousand fifty rupees first quality. ఇక టాప్ రేట్లు చూసుకుంటే కోలార్లో పదకొండు వందలు, పదకొండు నలభై, పన్నెండు వందలు అయితే ఒక్కొక్క ఐటమ్ మాత్రమే ఇప్పటి వరకు అయితే పడింది. ఇక యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. జరిగితే ఏమైనా పెరిగే అవకాశం ఉంటే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. కోలార్ టాప్ రేట్ పన్నెండు వందలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.